ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా పంచాయతీ అధికారి గారు, మండల తహసీల్దార్ గారు, రెవెన్యూ గ్రామ అధికారి గారు, ఫారెస్ట్ ఆఫీసర్ గారు, ఇక్కడ వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రెవెన్యూ సదస్సులు రాష్ట్ర వ్యాప్తంగా భూ సమస్యల పరిష్కారం కోసం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పరిష్కరించాలి, ఈ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని చెప్పే ఉద్దేశంతో పెట్టడం జరుగుతూ ఉంది. గతంలో ఏం చేశారంటే వన్ బిలు భూమి చేసుకుంటా ఉంటారు రైతులు, వాళ్ళకి తెలియకుండానే వన్ బిల్ మారిపోయినాయి. మన మాచిరెడ్డి గారు రాచివేటవారిపల్లి గ్రామంలో, మాచిరెడ్డి గారిపల్లి గ్రామంలో కూడా మారిపోయినాయి. పక్కన అరవై డెబ్బై సంవత్సరాలుగా చేస్తా ఉండేటువంటి భూమిని ఎవరి పేరుతోనో ఆన్లైన్ ఎక్కిచ్చేసి అప్పుడున్న ఎమ్మెల్యే మళ్ళీ తహసీల్దార్ గారిని పిలిచి ఈ విధంగా చేయడం తప్పు అని చెప్పి అరిసి మళ్ళా చేయడం జరిగింది. అంటే మీ భూమి మీరు చేసుకుంటా ఉంటారు, మీకు తెలియకుండానే భూ హక్కు వేరే వాళ్ళ పేరుతో వెళ్ళిపోతాయి. ముఖ్యంగా ఏ భూములు అయితే కొనకూడదో ఆ భూములు కొంటున్నందువల్ల ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి. కొనకూడని భూములు ఏమంటే ప్రభుత్వం దరఖాస్తుతో ఇచ్చేటువంటి భూములు, అంటే పేద ప్రజలకి ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేటువంటి భూములను కొనకూడదు, అమ్మకూడదు అని చట్టం ఉంది. దాంట్లో మనకిచ్చేటువంటి బీ ఫారం పట్టాలోనే దాదాపుగా ఇరవై ఏడు కండిషన్లు ఉంటాయి. ఆ కండిషన్లకు లోబడి ఏది తప్పినా ప్రభుత్వం తిరిగి వాపసు తీసుకునేదానికి సంపూర్ణ హక్కులు ప్రభుత్వానికి ఉంటాయి. ఆ విధమైన కండిషన్స్తో ఇచ్చేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే అవసరానికి భూమి అమ్మేస్తారు. అమ్మేసి మళ్ళా కొన్ని రోజుల తర్వాత భూమి రేటు పెరుగుతుంది. రేటు పెరుగుతానే మళ్ళా తిరగబడతారు, భూమి మళ్ళా మాది మాకు కావాలా, మా పేరుతోనే ఉంది అని. ఈ రికార్డ్స్ మ్యూటేషన్ కావు. అప్పుడు తిరగబడినప్పుడు మాలాంటి వాళ్ళు పెద్ద మనుషులతో పంచాయతీ చేసి ఇంకా భూమి పెరిగింది కొంచెం మీ బాబు ఇంకా కొంచెం ఎక్కువైంది డబ్బులు ఇస్తాము. అయినా ఆశ పెరగదు, మళ్ళా మళ్ళా వస్తారు, మళ్ళా మాకుంది, మాకు మా మాది కావాలని చెప్పి మళ్ళా వస్తారు. ఆ లోపల వీళ్ళు చెట్లు పెట్టుకో ఉంటారు, బోర్లు వేసుకో ఉంటారు, అన్నీ చేసి ఉంటారు. ఎందుకు వస్తా ఉంది ఈ సమస్య అంటే ముఖ్యంగా మన ప్రాంతాల్లో డీఫారం పట్టాలు ఎక్కువ, సెటిల్మెంట్ పట్టాలు తక్కువ. సెటిల్మెంట్ పట్టాలు ఉంటే ఎటువంటి సమస్య ఉండదు, అవి వంశపారంపర్యంగా లేదు హక్కుపరంగా బదలాయింపోతాయి కాబట్టి వాటితో సమస్య రాదు. ఈ డీఫారం పట్టాలు కొన్నప్పుడు ఇటువంటి సమస్యలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి, భూదానోద్యమంలో ఇచ్చినటువంటి భూములు కొనకూడదు. స్వాతంత్రోద్యమ కాలంలో ఆచార్య వినోబాబాయి హైదరాబాద్కు వచ్చినప్పుడు పోచారంపల్లి దగ్గర ఆ స్వాతంత్ర సమరయోధులు కార్యక్రమంలో పేద ప్రజలు అడిగినారు, మేము ఏ విధంగా బతకాలి, మాకు కొంత భూమి ఇవ్వండి, ఆ భూమితో మేము ఏదైనా బతుకుంటామంటే ఆయన అప్పుడు అక్కడి నుండి పాదయాత్ర చేశాడు. ఉత్తర భారతదేశం వరకు పాదయాత్ర చేస్తే భూములు దానంగా ఇచ్చినారు చాలా మంది పేద ప్రజలకు ఇవ్వమని. ఎన్ని నలభై లక్షల ఎకరాల భూములు ఆయన సేకరించాడు విమో వినోబా భావే. ఆ నలభై ఎకరాల నలభై లక్షల ఎకరాల భూములు భూదాన ఉద్యమ భూములు కాబట్టి వాటిని ఎవరు కూడా కొనకూడదు, అమ్మకూడదు అనేది ఉంది. వంశపారంపర్యంగానే వాళ్ళు అనుభవించుకోవాలి.
గ్రామంలో ట్వంటీ టూ ఏ రిజిస్టర్ ఉంటుంది, అంటే నిషేధిత భూముల జాబితా. కొన్ని మేతబీడు పరంపోగు ఉంటుంది, కళ్లెం పరంపోగు ఉంటుంది, తర్వాత రస్తా పరంపోగు ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా గ్రామాల్లో రిజర్వ్ చేసి ఉంటాయి. ఈ భూములన్నింటినీ మనం కన్నా కొన్నామంటే తర్వాత ఇబ్బంది పడతాం. కాబట్టి ట్వంటీ టూ ఏ జాబితాలో ఉండేటువంటి భూములను ఎవరు కూడా కొనకూడదు. తర్వాత ఎన్నో సంవత్సరాలైనా కూడా మనం భూములు దున్నుకుంటా ఉంటాం, కానీ ఆన్లైన్లో రికార్డ్ చేసుకోం. అప్ టు డేట్గా ఆన్లైన్లో ఉంటే ఎటువంటి సమస్యలు రావు. ఎప్పుడైతే మనం ఆన్లైన్లో చేసుకోలేమో, భూమి మీద ఒకరు ఉంటారు, రికార్డు లెక్కల్లో ఇంకొకరు ఉంటారు. అటువంటివి ఎప్పుడు కూడా మనకు సమస్యే. కాబట్టి ఎవరైతే భూమి మీద ఉన్నారో వాళ్ళు ఆన్లైన్లో ఖచ్చితంగా మనం మ్యూటేషన్ చేసుకోవాలా, లెక్కల్లోకి ఎక్కించుకోవాలా. ఈ విధంగా ఈ సమస్యలన్నింటినీ తీర్చడం కోసం ఈ రోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు జరుగుతూ ఉంది. ఇంకా ముఖ్యంగా ప్రభుత్వం అప్పుడు పేద ప్రజలకు ఐదు ఎకరాల భూమి ఇచ్చేది డీకేటీ, కానీ ఇప్పుడు ఇవ్వదు. భూమికి విలువ పెరిగింది కాబట్టి ఇప్పుడు ఏదైనా బీఫారం పట్టా ఇస్తే ఒకటిన్నర ఎకరానో రెండు ఎకరాలో ఇస్తారు. అదేవిధంగా మాజీ సైనికులకు స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఏడున్నర ఎకరా దాకా అప్పుడు ఆప్షన్ ఇచ్చింది. వాళ్ళకి ఏడున్నర ఎకరా ఇవ్వచ్చు. పైగా వాళ్ళు ఒక మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలు వాళ్ళ అనుభవంలో ఉంటే వాళ్ళు అమ్ముకునే హక్కు కూడా ఉంది. ఎవరో మిలిటరీ కోటా కింద తెచ్చుకున్నటువంటి భూములు, లేదంటే స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఫ్రీడమ్ ఫైటర్స్ తెచ్చుకున్నటువంటి భూములు అమ్ముకోవడానికి కూడా వాళ్ళకి హక్కు ఉంటుంది. కాబట్టి ఈ భూ సమస్యల మీద అంతా కూడా క్షుణ్ణంగా అంతా అందరూ ప్రజలందరూ బాగా తెలుసుకుని మనం వాటిని కన్నా ఫాలో అయినామంటే ఎవరికి ఎప్పుడు ఎటువంటి సమస్యలు ఉండవు. ఇక తగరారు గట్టు సద్దు సరిహద్దు సమస్య వస్తుంది. మనం గట్టు ఉంటుంది, ఆ గట్టును కొంచెం కొంచెం ఎగ్గొట్టేస్తా వస్తారు. ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా ఇది ఒక చక్కటి అవకాశం రెవెన్యూ సదస్సు. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవడానికి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో రెవెన్యూ ఉద్యోగస్తులందరినీ ప్రజల వద్దకు పంపించి మీ సమస్యలను తెలుసుకుని చేయడానికి కృషి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ సక్రమంగా ఇవి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.